అందుకనే అండి, మనం ఒకరి జీవితంలో దీపం పెట్టడమే ఒరిజినల్ కార్తీక దీపం. అందుకనే ఎప్పుడు పరితపించండి ఒకరికి సహాయం చేయడానికి. ఎవరైతే ఆపదలో ఉన్నా, దుఃఖంలో ఉన్నా, వారిని ఇంకా దుఃఖంలోకి వెళ్ళనివ్వకుండా మనం అదే చేస్తామండి. ఎవరైనా దుఃఖంలో ఉంటే చాలు, "అదేమైనా చిన్నదా, అదేమైనా తక్కదా, ఎక్కదా" అంటారు. నాకు తెలిసే, ఎందుకంటే నేను కూడా ఒకనాడు అన్నా కాబట్టి. వాస్తవాలు ఒప్పుకోవాలి. దుఃఖంలో ఉన్న వాళ్ళు నీకు పగోళ్ళు అయితే ఇంకా నీకు ఖుషి. అంటే ఇలాంటి గుణము మన లోపల ఉన్నప్పుడు భగవంతుడు నువ్వేమిచ్చినా తీసుకోడు. స్పష్టంగా చెప్తున్నాడు, నేనేం చెప్పట్లేదండి ఇక్కడ. కావాలంటే అమ్మాయిలందరూ ఇక్కడికి రావచ్చు, భగవద్గీతతో సాక్ష్యంతో వచ్చిన నేను ఇక్కడికి. అందుకనే భగవానుడు ఏం చెప్తుండంటే, వాళ్ళు నీకేం చేసినారో చూడకు, వాళ్ళకు నువ్వేం చేస్తున్నావో చూడు. మంచి చేస్తున్నావా, చెడు చేస్తున్నావా, ఎంత చేస్తున్నావో చూడు. నీ వల్ల ఎంతమంది బాగుపడిండ్లు, అది కార్తీక దీపం. నీ వల్ల ఎంతమంది సంతోషంగా జీవిస్తున్నారు, అది కార్తీక దీపం. అందుకనే అమ్మా, మన ఇంట్లో నూనె దంగుతుంది, వత్తులు దంగుతాయి, అగ్గిపెట్టెలు దంగుతాయి, కానీ మన మనసు మారది, మన గుణం మారది. మరి ఇవేమీ దంగాల్సిన అవసరం లేదు. మరి ఈ రోజు నేను కార్తీక దీపం ఇంట్లో పెట్టలే కదా, ఆలోచించండి, నేను ఎక్కడున్నా? వెమ్లకుర్తిలో ఉన్నా, నాదేమో ఆదిలాబాదు. నేనేమో ప్రొద్దున పగటికి వచ్చిన, 1 గంటకి వెళ్ళిన. మరి నేను రాత్రి దీపం పెట్టలే కదా నా ఇంట్లో. అంటే నాకు అర్థమైంది, అక్కడ దీపం పెట్టకపోయినా నాకు ప్రకృతి ఇచ్చిన అవకాశం ఇక్కడ ఎన్నో దీపాలు పెట్టచ్చు. అందుకనే ఇక్కడికి రావడం జరిగింది. ఆరిపోని దీపాలు పెట్టడానికి వచ్చిన. అక్కడ ఆరిపోయే దీపం పెట్టడం కాదు, ఇక్కడ ఆరిపోని దీపాలు పెట్టడానికి వచ్చిన నేను ఇక్కడ. ఆ అవకాశం నాకు ప్రకృతి ఇచ్చింది, పరమాత్మ ఇచ్చిండు. కాబట్టి ఆ దీపం పెట్టకపోయినా నాకేం బాధ లేదు. ఒకవేళ మీరు పెట్టకపోతే, అయ్యో దీపం పెట్టకపోతే అనిపిస్తుంది. అనిపిస్తుందా? అంటే దీనినే అజ్ఞానము అంటాం. మనం దీపం పెట్టచ్చు, పూజ చేయొచ్చు, అన్నీ చేయొచ్చు. దాంతో పాటు మన మనసుని శుద్ధి చేసే, బుద్ధిని వికసింపచేసే కర్మలు చేయడానికి మన మనసుని కడిగేసుకోవాలి, మైల కడిగేసుకోవాలి. మనసు చాలా మైలగా ఉందండి, కడుక్కోవడమే ధ్యానం.